ప్రముఖ బిలియనీర్ ఎలాన్ మస్క్కు చెందిన satellite internet సంస్థ స్టార్లింక్ భారత్లో అడుగుపెట్టేందుకు తొలి అడుగు పడింది. ఎలాన్ మస్క్ యాజమాన్యంలోని స్టార్లింక్ భారతదేశంలో శాటిలైట్ కమ్యూనికేషన్ సేవలకు టెలికాం మంత్రిత్వ శాఖ నుంచి లైసెన్స్ పొందిందని సంబంధిత వర్గాలను ఉటంకిస్తూ పీటీఐ వార్తా సంస్థ రిపోర్టు చేసింది. దీంతో యూటెల్సాట్ వన్ వెబ్, రిలయన్స్ జియో తర్వాత ఈ లైసెన్స్ పొందిన మూడవ కంపెనీగా ఎలాన్ మస్క్ స్టార్లింక్ నిలిచింది. అయితే ఈ ఆమోదం మస్క్ నేతృత్వంలోని సంస్థను భారతదేశంలో వాణిజ్య సేవలను ప్రారంభించడానికి దగ్గరగా తీసుకొస్తుంది. అయితే ఈ క్లియరెన్స్ పొందడానికి అవసరమైన సమాచారాన్ని స్టార్లింక్ ఇప్పటికే అందించింది. లెటర్ ఆఫ్ ఇంటెంట్లో పేర్కొన్న అన్ని భద్రతా సమ్మతి అవసరాలను నెరవేర్చిన తర్వాత global mobile personal communication by satellite license ఆమోదించబడిందని సంబంధిత వర్గాలు తెలిపాయి. ఇక గత నెలలో కేంద్ర ప్రభుత్వం స్టార్లింక్కు లెటర్ ఆఫ్ ఇంటెంట్ జారీ చేసింది. అయితే స్టార్లింక్ లైసెన్స్ పొందిందని దరఖాస్తు చేసుకున్న పదిహేను నుంచి ఇరవై రోజుల్లోపు వారికి ట్రయల్ స్పెక్ట్రమ్ మంజూరు చేయబడుతుందని డిఓటి వర్గాలు ధృవీకరించాయి. ఈ ఆమోదం ఎలాన్ మస్క్ నేతృత్వంలోని స్టార్లింక్ను భారతదేశంలోని వాణిజ్య సేవలను ప్రారంభించడానికి దగ్గరగా తీసుకొస్తుంది. అయితే స్పెక్ట్రమ్ కేటాయింపు తర్వాత భద్రతా పరిస్థితులతో సహా ప్రభుత్వ నిబంధనలు అనుగుణంగా ఉన్నట్లు నిరూపించుకోవాలి. అయితే స్టార్లింక్ భారత్లో సేవలను ప్రారంభించడానికి ఇది మాత్రమే సరిపోదు. ఇంకా space regulator Indian National Space Promotion and Authorisation Centre నుంచి ఆమోదం కూడా పొందాల్సి ఉంది. ఇక ఎలాన్ మస్క్ నేతృత్వంలోని స్పేస్ ఎక్స్కు చెందిన శాటిలైట్ ఇంటర్నెట్ విభాగం అయిన స్టార్లింక్ భూమి నుంచి కేవలం ఐదు వందల యాభై కిలోమీటర్ల ఎత్తులో పనిచేసే తక్కువ భూమి కక్ష ఉపగ్రహాల విస్తారమైన నెట్వర్క్ ద్వారా హై స్పీడ్, తక్కువ లేటెన్సీ బ్రాడ్బ్యాండ్ను అందించడానికి ప్రసిద్ధి చెందింది. స్టార్లింక్ ప్రపంచంలోని పలు దేశాల్లో సేవలు అందిస్తుంది. కొంతకాలంగా భారత్లో లైసెన్స్ కోసం ప్రయత్నాలు చేస్తున్న స్టార్లింక్ దేశ టెలికాం మార్కెట్లో డెబ్బై శాతానికి పైగా నియంత్రణ కలిగి ఉన్న రిలయన్స్ జియో, భారతీ ఎయిర్టెల్తో వేర్వేరుగా ఒప్పందాలు కుదుర్చుకుంది.